యజ్ఞం వస్తు ధియా భూ స్వాహ.
ఓం స్వాహ.
ఇదం సరస్వత్యాయే ఇదం న మమ శీఘ్రమేధా సరస్వతి సమృద్ధి సంపద సంప్రాప్తి సిద్ధయే.
ఓం చోదయిత్రి సూనృతానాం చేతంతి సుమతీనాం యజ్ఞం దతే సరస్వతి స్వాహ.
ఓం స్వాహ.
ఇదం సరస్వత్యాయే ఇదం న మమ శీఘ్రమేధా సరస్వతి సమృద్ధి సంపద సంప్రాప్తి సిద్ధయే.
ఓం మహో అర్ణః సరస్వతి ప్రచేతయతి కేతునాః ధియో విశ్వా విరాజతి స్వాహ.
ఓం స్వాహ.
ఇదం సరస్వత్యాయే ఇదం న మమ శీఘ్రమేధా సరస్వతి సమృద్ధి సంపద సంప్రాప్తి సిద్ధయే.
ఓం అమి అమిభతయే సదితయే సదితమే దేవితమే సరస్వతి అప్రశస్తా ఇవ సస్ ఇవ స్మసి ప్రశస్తిమభో నస్కృతి స్వాహ.
ఓం స్వాహ.
ఇదం సరస్వత్యాయే ఇదం న మమ శీఘ్రమేధా సరస్వతి సమృద్ధి సంపద సంసిద్ధయే.
ఓం త్వే విశ్వా సరస్వతి శ్రీతాయుంషి దేవ్యాం సున హోత్రేషు మత్స్య ప్రజాం మత్స్వ ప్రజాం దే దిద్ధిదీనః స్వాహ.
ఓం స్వాహ.
ఇదం సరస్వత్యాయే ఇదం న మమ శీఘ్రమేధా సరస్వతి సమృద్ధి సంపద సంప్రాప్తి సిద్ధయే.
సంపూర్ణమైన గురువు గారు ఐదు మంత్రాలు.
పరమేశ్వరుని ఆశీర్వాదములు. అమ్మా ఇప్పుడు చెప్పండి, ఒక స్తుతామయ మంత్రంతో ఆవర్తించి వారు పూర్తి చేద్దాము. ఓం పాయసంతో వేస్తారు రెండు మంత్రాలు. ఓం చెప్పండి సుత. అవునమ్మా, ఇప్పుడే ఇది అదే పూర్తయిందమ్మా. ఇప్పుడు అదే మంత్రాలు ఇప్పుడు మేధా సరస్వతి మంత్రాలతో పూర్తి చేసినాం.
స్తుతమయ చెప్పాలా గురుగారు?
ఆ స్తుతామయ చెప్పాలి, వసవ పవిత్ర చెప్పాలి.
తిథి నక్షత్రం చెప్పాలి.
వరద్ గురుగారు.
ఆ అవును, ఒక్క నిమిషం. ఆ ఇప్పుడు తిథి నక్షత్రం పూర్తి చేసుకొని సుతామయకి వెళ్దాం.
అలా
ఆ చెప్పండి.
ఒక్కొక్కరా గురువు గారు?
ఆ చెప్పండి.
చెప్పండి అమ్మా మీరు అమ్మగారు.
చెప్పండి అమ్మా, అమ్మగారు చెప్పండి.
ఓం అమ్మ మీరు చెప్తున్న దుబాయ్ సల్తమ్మ గారు మీరు చెప్తున్నాండి. ఓం శుభ ఓం శుభతిథి స్వాహ ఇదమగ్నియే ఇదం న మమ. ఓం శుభతిథి దేవతాయే స్వాహ ఇదమగ్నియే ఇదం న మమ. ఓం శుభనక్షత్రే స్వాహ ఇదమగ్నియే ఇదం న మమ. ఓం శుభనక్షత్ర దేవతాయే స్వాహ ఇదమగ్నియే ఇదం న మమ. ఓం ఈరోజు ఈరోజు సప్తమి తిథి అంతే. ఓం సప్తమి తిథౌ స్వాహ ఇదమగ్నియే ఇదం న మమ. ఓం మునయే స్వాహ ఇదమగ్నియే ఇదం న మమ. నక్షత్రం. ఓం మృగశీర్ష నక్షత్రియాభ్యాం స్వాహ ఇదమగ్నియే ఇదం న మమ. నేను చెప్పినాం కదా యమాయ, గుర్తుంచుకోండి. అది మునయే, ఇది యమయ, యమాయ. నక్షత్ర దేవత, తిథి దేవత. ఓ మృగశిర నక్షత్రానికి దేవత ఎవరు? సోమాయ, గుర్తుంచుకోండి. సప్తమికి మునయే, ఆ దీనికి ఆ మృగశీర్ష నక్షత్రానికి సోముడు. ఆ అయితే మృగశిర కాదు, మృగశీర్ష. రాకు షావు షావు ఉంటది కింద. ఆ ఓం సోమాయ స్వాహ ఇదమగ్నియే ఇదం న మమ. చెప్పండి. ఓం త్రయోదశి తిథౌ స్వాహ ఇదమగ్నియే ఇదం న మమ. ఈ త్రయోదశ స్థితికి దేవత పరమాత్మనేమో ఇరవై నాలుగు గంటల సమయం ఇచ్చిండు కదా. ఓం కామాయ స్వాహ ఇదమగ్నియే ఇదం న మమ. నక్షత్రం స్వా స్వాత్య. ఓం స్వాతయే నక్షత్రియాభ్యాం స్వాహ ఇదమగ్నియే ఇదం న మమ. ఓం వాయవే స్వాహ ఇదమగ్నియే ఇదం న మమ. తర్వాత ఆరుద్ర ఆ దశమి తిథి, దశమి తిథికి ఆ ధర్మ ధర్మ ధర్మాయ చెప్పాలి. ఆ దశమి తిథి ధర్మాయ. తర్వాత దీనికి ఆ ఆరుద్ర నక్షత్రానికి రుద్రుడు. ఓం దశమీ తిథౌ స్వాహ ఇదమగ్నయే ఇదం నమమ. ఓం ధర్మాయ స్వాహ ఇదమగ్నయే ఇదం నమమ. ఓం ఆరుద్ర నక్షత్రయాభ్యం స్వాహ ఇదమగ్నయే ఇదం నమమ. ఓం రుద్రాయ స్వాహ ఇదమగ్నయే ఇదం నమమ. పరమాత్మ ఆశీర్వాదంతో సంపూర్ణం. ఇంకా కనకరాజు గారు, అంజన్న, ఇంకో చెప్తారా?
చెప్తాను గురువు గారు. ఓం పౌర్ణమి తిథౌ స్వాహ.
ఓం స్వాహ.
ఇదమగ్నయే ఇదం నమమ. ఓం విశ్వేభ్యో దేవేభ్యో స్వాహ.
ఓం స్వాహ.
ఇదమగ్నయే ఇదం నమమ. ఓం స్వాతి నక్షత్రాభ్యాం స్వాహ.
ఓం స్వాహ.
ఇదమగ్నయే ఇదం నమమ. ఓం వాయవే స్వాహ.
ఓం ఓం స్వాహ.
ఇదమగ్నయే ఇదం నమమ. ఓం విద్యాతిథౌ స్వాహ.
ఓం స్వాహ.
అగ్నయే ఇదం నమమ. ఓం త్రష్ట్రే స్వాహ.
ఓం స్వాహ.
ఇదమగ్నయే ఇదం నమమ. ఓం అనురాధ నక్షత్రాభ్యాం స్వాహ.
ఓం స్వాహ.
ఇదమగ్నయే ఇదం నమమ. ఓం మిత్రాయ స్వాహ.
ఓం స్వాహ.
ఇదమగ్నయే ఇదం నమమ. గురుగారు పూర్తయింది గురుగారు.
పరమేశ్వరుని యొక్క ఆశీర్వాదంతో మనం ఏం చేయాలంటే ప్రతిరోజు ఇంటి యజమాని కుటుంబంలోని ఒక సభ్యుంది, అంటే తిథి నక్షత్రము, తిథి దేవత, ఈ రెండు మంత్రాలు అవి రెండు అవి రెండు నాలుగు ఎనిమిది ఎనిమిది వస్తాయి. కాబట్టి ఈ అష్టాంగ యోగాంగ మార్గానికి ఎనిమిది మంత్రాలు సరి ఎనిమిది ఆవు సరిపోతాయి. అయితే తెల్లవారి మళ్ళీ యజమాని ఇంకొకరు ఉంటే ఇంకొకరిది, ఒకరిది రోజు ఒక్కరు తీసుకోవాలి. అట్లా అప్పుడు ఏమైతుంది, సంఖ్య కూడా కలుస్తుంది. ఎనిమిది ఎనిమిది అంకె ఎవరిది? మానవుంది. తొమ్మిది అంకె ఎవరిది? పరమాత్మది. జీవాత్మ మానవుడు మారుతుంటాడు, పరమాత్మ మారడు. ఇది గుర్తుంచుకోండి. చలో ఇప్పుడు మనము ఆ త్రయంబకం చెప్పి పూర్తి చేద్దాం. త్రయంబకం గాయత్రి సరస్సు చెప్పండి.
ఓం
ఓం
త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్. త్రయంబకం యజామహే సుగంధిం పతివేదనం ఉర్వారుకమివ బంధనాదితో ముక్షీయమామృతః.
ఓం స్వాహ.
ఇదం రుద్రాయ ఇదం నమః.
ఇదం రుద్రాయ ఇదం నమః. సరస్వతి మహామంత్రం. ఓం యాం మేధాం దేవగణాః పితరచ్చోపాసతే తయా మామద్య మేధాయాగ్నే మేధావినం కురు స్వాహ.
ఓం స్వాహ.
ఇదం సరస్వత్యాయ ఇదం నమః.
ఇదం సరస్వత్యాయే ఇదం నమః. గాయత్రి మహామంత్రం. ఓం భూర్భువః స్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ స్వాహ.
ఓం స్వాహ.
ఇదం సవిత్రే ఇదం నమః. గురువుగారు.
ఆ ఇప్పుడు సుతామయ అమ్మగారు చెప్పండి. సరే
ఓం చెప్ చెప్పాలమ్మా మరి?
చెప్పండి.
ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ ముర్క్షీయ మ్రోక్షీయమామృతాత్. త్రయంబకం యజామహే సుగంధిం పతివేదనం ఉర్వారుకమివ బంధనాదితో ముక్షీయమామృత స్వాహా.
ఓం స్వాహ.
ఇదం రుద్రాయ ఇదం నమః. సరస్వతి మహామంత్రం. ఓం యా మేధా దేవగణాః పితరశ్చోపాసతే తయ మా మధ్య మేధాయాగ్ని మేధావినం కురు స్వాహా.
ఓం స్వాహ.
ఇదం సరస్వత్యాయ ఇదం నమః. గాయత్రి మహామంత్రం. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ స్వాహా.
ఓం స్వాహ.
ఇదం సవిత్రే ఇదం నమః. ధన్యవాదాలు గురుగారు, శుభోదయం.
ఆ ఇప్పుడు స్తుతామయ.
ఆ, చెప్ప.
ఓం గురుభ్యో నమః. ఓం కృతామయా వరద వేదమాతా ప్రచోదయంతా పావమాని ద్విజానాం ఆయుః ప్రాణం ప్రజాం పశుం కీర్తిం ద్రవిణం బ్రహ్మవర్చసం మహ్యం దత్వా వ్రజత బ్రహ్మలోకం స్వాహా.
ఓం స్వాహా.
ఇదం గాయత్రీ ఇదం నమః. ఓం వసోః పవిత్రమసి శతధారం వసోః పవిత్రమసి సహస్రధారం దేవస్వా సవితా పునాతుః వసోః పవిత్రేణ శతధారేణ సుప్వా కామదుక్షః స్వాహా.
ఓం స్వాహా.
ఇదం సవిత్రే ఇదం నమః.
ఇప్పుడు యదస్య కర్మణ.
ఓం యదస్య కర్మణో ఇత్యరీతం యద్వాన్యు ఆ గురుగారు.
నెయ్యి అన్నం. అంటే చెప్పండి, వాళ్ళు వాళ్ళు వేస్తారు.
ఓం యదస్య
నెయ్యి నెయ్యి అన్నం.
ఓం యదస్య కర్మణోऽస్యరీచం యద్వా న్యూనమిహాకరం అగ్నిష్ట స్విష్టకృద్విద్యాత్వ సర్వం శిష్టం సుహృతం కరోతు మే.
మళ్ళీ చెప్పండి.
అగ్నయే స్విష్టకృతే సుహృతవుతే సర్వప్రాయచిత్తావుతీనాం కామానాం సమర్థయత్రే సర్వాన్నః కామాన్ సమర్థయ స్వా.
ఓం స్వాహా.
ఓం స్వాహా. ఇదమగ్నయే సృష్టకృతే ఇదం నమః.
ఓం స్వాహా. ఇదం ప్రజాపతయే ఇదం నమః. ఇదం ప్రజాపతయే ఇదం నమః. ఇప్పుడు ఆ గాయత్రి మంత్రంతో మూడు ఆవుతులు పూర్తి చేసుకుని సర్వం చెప్పండి. ఓం స్వాహా. ఓం స్వాహా.
ఇప్పుడు చేయి కడుక్కొని ఓం తేజోసి తేజో మై దేహి చెప్పండి అమ్మ. తేజోసి తేజో మై దేహి. ఓం ఓం వీర్యమసి వీర్యం మై దేహి. ఓం బలమసి బలం మై దేహి. ఓం ఓజోసి ఓజో మై దేహి. ఓం మన్యురసి మన్యుం మై దేహి. ఓం సహోసి సహో మై దేహి. సహోసి సహో మై దేహి. ఓం సర్వే భవంతు సుఖినః సర్వే సంతు నిరామయ సర్వే భద్రాణి పశ్యంతు మా కచ్చిద్ దుఃఖ భాగ్ భవేత్. కాలే వర్షతు పర్జన్యః పృథివీ సస్యశాలిని లోకోయం క్షోభరహితః సజ్జనా సంతు నిర్భయాః. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీమహీషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం అమ్మ ఒక్క నిమిషం ఉండమ్మ. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం ఆ బ్రహ్మన్ బ్రాహ్మణో బ్రహ్మవర్చసీ జాయతాం. ఆరాష్ట్రే రాజన్య శూర ఇషవ్యోతి వ్యాధి మహారథో జాయతాం. దోగ్ధిర్ధేనుర్గోడానద్వా నాశుః సప్తిః పురంధిర్యోష జితేష్టాః సవేయో యువాస్తే యజమానస్య వీరో జాయతాం. నికామే నికామేనః పర్జన్యో వర్షతు. ఫలవత్యో నవోషధే పచ్యంతాం. యోగక్షేమో నః కల్పతాం. యోగక్షేమో నః కల్పతాం. ఓం ద్యౌశాంతరిక్షం శాంతి పృథివీ శాంతి ఆపః శాంతి ఓషధయ శాంతి వనస్పతయ శాంతి విశ్వే దేవా శాంతి బ్రహ్మ శాంతి సర్వం శాంతి శాంతి దేవా శాంతి సామా శాంతి దేవి. ఓం అసతో మా సద్గమయ తమసో మా జ్యోతిర్గమయ మృత్యోర్మ అమృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి. ఓం శతమానం భవతి శతాయుః పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. పరమేశ్వర కృపా కటాక్ష సిద్ధిరస్తు. పరమాత్మ ఆశీర్వాదంతో ఆ దేవదేవుని కృపా కటాక్షాలతో జో బోలే సో అభయ్. వైదిక్ ధర్మ की జై. స్వామి దయానంద సరస్వతి జీ की జై.
గురు విజయానంద సరస్వతి జీ కి జై.
జై.
మర్యాద పురుషోత్తమ శ్రీరామచంద్ర మహారాజ్ కి జై.
జై.
యోగిరాజ్ శ్రీకృష్ణ భగవానుని కి జై.
జై.
యజ్ఞ యాగేశ్వర భగవానుని కి జై. సమస్త దేవతలకు జై.
జై.
సమస్త ఋషి పుంగవులకు జై. భారత్ మాతా की జై.
జై.
गौ माता की पालन करते हैं। कौम का झंडा ऊंचा रहे, वेद की ज्योति जलती रहे, गुणवंतो विश्वमार्यम आर्य समाज अमर रहे।
रहे।
वैदिक ध्वनि ओम वैदिक अभिवादन నమస్తే. వైదిక అభివాదన్ నమస్తే. ఓం పరమేశ్వరుని యొక్క ఆశీర్వాదంతో, ఆ దేవదేవుని కృపా కటాక్షలతో ఇప్పుడు మనము మరి ఆశీర్వాదము సంపూర్ణ చేసుకుందాము. ఓం ఓం యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతే అర్యస్సాజం పురస్తాత్ ఆయుష్యమగ్రిం ప్రతిమంచ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః. ఒకసారి నమస్కారం చేసుకోండి. మనం ప్రార్థన కొద్ది సమయంలో పూర్తి చేస్తాము పరమాత్మ ఆశీర్వాదంతో. దినదిన ప్రవర్ధమానమై దేదీప్యమానంగా వెలుగుతున్నటువంటి ఆ దివ్య మహాజ్యోతిని సకాలములో వెలిగింపజేసి ప్రజ్వలింపజేయించిన పరమేశ్వర, మీకు అనేక విధ కృతజ్ఞతాపూర్వక ధన్యవాదములతో నమస్సు మా నమస్కారం తండ్రి పరమేశ్వర. మీ రక్షణలో ఉన్నటువంటి ఆయుతాగ్ని పైన గుతం వేసి వెలిగింపజేసి ప్రజ్వలింపజేయించి ఉదయకాల విశ్వశాంతి మహాయాగం ప్రారంభింపజేసిన పరమేశ్వర, మీకు అనేక విధ కృతజ్ఞతాపూర్వక ధన్యవాదములతో నమస్సు మాని నమస్కారం తండ్రి పరమేశ్వర. సకాలములో సూర్యోదయం సమయం ఐదు గంటల యాభై ఐదు నిమిషాలకు అగ్నయే స్వాహ వేయించి యాగం విఘ్నం కాకుండా కాపాడి యాగమును సఫలీకృతం చేయించిన పరమేశ్వర, మీకు అనేక విధ కృతజ్ఞతాపూర్వక ధన్యవాదంతో నమస్ నమస్కారం తండ్రి. మీ కృప లభించినటువంటి సమస్త పదార్థములు, బలవర్ధకములు, పుష్టికారకములు, మధురములు అవన్నీ కూడా మీ ఆయుతాగ్నిలో ఆవుతులుగా సమర్పిస్తూ సమర్పిస్తూనే ఉంటాం తండ్రి. అవన్నీ చక్కగా మన్నించి ఆయుతాగ్నిగా మార్చి మీ రక్షణలో, మీ సంరక్షణలో, మీ సన్నిధానములో, మీ శరణాగతిలో, మీ సాన్నిధ్యంలో ఉంచు తండ్రి ఉంచి దినదిన ప్రవర్ధమానమై దీప్యమానంగా వెలుగుతున్నటువంటి ఆ దివ్య మహాజ్యోతిని సకాలంలో కూడా ఆ జ్యోతిని వెలిగింపజేయించి ఈశ్వర చేయించి పరమాత్మ మీ రక్షణలో ఉన్నటువంటి ఆయుతాగ్ని పైన గుతం వేసి వెలిగింపజేసి సాయంకాల విశ్వశాంతి మహాయాగం కూడా ప్రారంభింప చేయించు పరమేశ్వర. సకాలములో సూర్యాస్తమయం సమయంలో అగ్నేయ స్వాహ సకాలానికి వేయించు పరమేశ్వర. ఆ విధంగా యాగ ఫలము, సమధర్మ కార్యముల యొక్క ఫలము మీ ద్వారా సమాజానికి అంది దివ్య మానవ నిర్మాణం జరిగే సమ సమాజ నిర్మాణం ఏర్పడి ప్రపంచ శాంతి జరిగి అంతటా సత్యము, ధర్మము, న్యాయము, త్యాగం, పరోపకారము, ప్రేమ, కరుణ, దయా, త్యాగం, పరోపకారంతో ఈ విశ్వమంతా శోభాయమానంగా వెలుగొందాలి పరమేశ్వర. ఈ విశ్వములో లోక లోకాంతరమైనటువంటి అనేకులు పుణ్యాత్ములు, పునీతులు, ధర్మాత్ములు, త్యాగధనులు, పరోపకార పారాయణులు, నిష్కామ కర్మయోగులు, ముముక్షులు, ముక్తాత్మలు, జీవన్ముక్తులు, ఆదర్శ పురుషులు, యుగ పురుషులు అందరూ ఈ బ్రాహ్మీ ముహూర్తములో ఉదయం నుండి ఆ బ్రహ్మ ముహూర్తం నుండి ఈ క్షణం వరకు తర్వాత కూడాను అనేక వేద మంత్రముతో అనేక ఆర్షగంధ శ్లోక సూత్ర మహావాక్యములతో పరమేశ్వర మిమ్మల్ని స్తుతిస్తూ ప్రార్థిస్తూ ఉపాసిస్తూ ఉంటారు తండ్రి పరమేశ్వర. యజ్ఞ యాగాదులు చేస్తూ చేయిస్తూ ఉంటారు పరమేశ్వర. ఆవుతులు వేస్తూ వేయిస్తూ ఉంటారు పరమేశ్వర. వాటి యొక్క మహాభాష్యమును సృష్టి ఆది కాలము నుండి ఈ క్షణం వరకు తర్వాత కూడాను ఆ మహర్షి పరంపర, ఋషి పరంపర, గురు పరంపర ఏ విధంగా వారి ఆత్మలో సాక్షాత్కారం చేసుకొని దర్శించి ఉన్నారో వాటి యొక్క ఫలము మరియు భాష్యం యొక్క ఫలము, ఆ మంత్రం యొక్క శ్లోక సూత్ర మహావాక్యముల యొక్క శక్తి కూడా సమస్త మానవాళికి అందరికీ సమస్త మానసిక శారీరక ఆత్మిక సంపూర్ణ ఆరోగ్యము, అష్టాంగ అఖండ విద్య వేద విద్యను ఆర్జిస్తూ అష్టాంగ యోగాంగ మార్గ ప్రయాణం చేస్తూ పంచమహాయజ్ఞ నిర్వహిస్తూ నిత్యాగ్నిహోత్రులై యజ్ఞ యాగాదులు చేస్తూ చేయిస్తూ సత్యధర్మ న్యాయ పాలకులై నాలుగు ఆశ్రమాలను వర్ణాల పాలన పోషణ ధ్యానం చేస్తూ ధర్మార్థ కామ మోక్షముల యొక్క సాధనతో అష్టైశ్వర విలసిల్లి ఆయుష్మంతులై జీవిస్తూ అంతఃకరణ శుద్ధి కలిగి ఆత్మజ్ఞానం కలిగి ఆత్మ సాక్షాత్కారం కలిగి మీ యొక్క సాక్షాత్కారం పొంది మానవ జన్మను సార్థకం చేసుకొందురుగాక. లోక సమస్త సన్మంగళాని భవంతు. అంతటా ఆరోగ్య వర్షమే, సుఖవర్షమే, ఆనంద వర్షమే వర్షించునుగాక. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం శం నో దేవిరభిష్టయ ఆపో భవంతు పీతయే శం యోరభిస్రవంతు నః. ఓం వాక్ వాక్ ఓం ప్రాణః ప్రాణః ఓం చక్షుః చక్షుః ఓం శ్రోత్రం శ్రోత్రం ఓం నాభిః ఓం హృదయం ఓం కంఠః ఓం శిరః ఓం బాహుభ్యాం యశోబలం ఓం కరతల కరపృష్ఠే. పరమేశ్వర, వీటి యొక్క మహాభాష్యమును ఋషులు మహర్షులు ఏ విధంగా సాక్షాత్కారం దర్శించినారో వాటి యొక్క శక్తి మా అందరికీ ఆశీర్వాదము లభించునుగాక. అందరికీ శుభోదయం, శుభ ఆశీర్వాదం.
బాపు శుభోదయం.
పరమాత్మ ఆశీర్వాదం.
శుభో.